ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత జైలుకు వెళ్లి వచ్చినా ఆ పార్టీపై ప్రజల్లో సానుభూతి కలగడం లేదా? ఆమె ఐదు నెలలకు పైగా తిహార్ జైల్లో ఉన్నప్పటికీ కవితపై కానీ కుటుంబంపై కానీ జనంలో సానుభూతి కనిపించడం లేదు. పార్లమెంటు ఎన్నికల్లో ఈ సానుభూతి వర్కౌట్ అవుతుందని బీఆర్ఎస్ ఆశించింది. కానీ అది బెడిసికొట్టింది. ఇప్పుడు బయటికి రాగానే కవిత బావురుమని ఏడ్చినప్పటికీ ఆమె ఆవేశంతో చేసిన వ్యాఖ్యలు అహంకారపూరిత ధోరణిని బయటపెట్టాయని పలువురు విశ్లేషిస్తున్నారు. కవిత జైలు నుంచి బయటకు, ఆ తర్వాత ఢిల్లీ నుంచి హైదరాబాద్, ఆపై ఇంటికి వచ్చే వరకు హడావుడి చేసింది. బాణసంచా కాల్పులు, స్వీట్ల పంపకాలు, ర్యాలీలు చూసి ప్రతి ఒక్కరూ షాకయ్యారు. జైలు నుంచి విడుదలైన వెంటనే తనను కలిసేందుకు ఎవరూ రావద్దని చెబితే కొంతైనా ఆమెపై పశ్చాత్తాప పడేవారు. కాని ఆమె బయటికి వస్తూనే పిడికిలు బిగించడం, తనను బాధపెట్టిన వారిని వడ్డీతో సహా చెల్లిస్తానంటూ వ్యాఖ్యానించడం చూసి పలువురు శశికళను గుర్తు చేసుకుంటున్నారు. తమిళనాడులోనూ శశికళ ఇలాగే శపథం చేశారు. ఆ తర్వాత బీజేపీకి టార్గెట్ అయి జైలు పాలయ్యారు. ఇప్పుడు శశికళ ఎక్కడున్నారో కూడా ఎవరికీ కనిపించడం లేదు. తెలంగాణ రాజకీయాలన్నీ సెంటిమెంటుతో కూడుకొని ఉంటాయి. ఆ సెంటిమెంటుతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఆ సెంటిమెంటుతోనే పదేళ్లు కేసీఆర్ పరిపాలన చేయగలిగారు. కాని కేసీఆర్ బీఆర్ఎస్ స్థాపించాక ఆ సెంటిమెంటు ఎగిరిపోయింది. అయినా కవిత అరెస్టుతో కాస్తైనా ప్రజల్లో జాలిపడతారని భావించారు. కాని బీఆర్ఎస్ చేసిన హడావుడి చూసి ఆమె బెయిల్పైనే కదా బయటకొచ్చింది, ఏం సాధించారని పిడికిలు బిగిస్తున్నారంటూ తిట్టేవారే ఎక్కువయ్యారు. జైల్లోంచి బయటికి రాగానే జై తెలంగాణ అని కవిత మూడుసార్లు బిగ్గరగా అరిచారు. ఉద్యమాలు చేసి జైలుకెళ్తే వచ్చే రెస్పాన్స్ వేరే ఉంటుంది. కానీ ఓ మహిళా లిక్కర్ స్కామ్ కేసులో జైలుకు వెళ్లి వచ్చి జై తెలంగాణ అంటే ప్రజలు హర్షిస్తారా? కేసులో ఏమీ లేదని బీఆర్ఎస్ చెబుతున్నా, కక్షపూరితంగానే కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పినా అది పెద్దగా ప్రజలు తీసుకోవడం లేదు. రాష్ట్రం ఏర్పడకముందు ఏమీ లేని కేసీఆర్ ఫ్యామిలీ రాష్ట్రం ఏర్పడిన పదేళ్లలో పెద్ద ఎత్తున పోగేసుకుంది. ఇక్కడే కేసీఆర్ కుటుంబం ప్రజల్లో పలుచనైపోయిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. లిక్కర్ స్కామ్లో ఓ మహిళ అరెస్టు కావడం పట్ల బీఆర్ఎస్ ప్రతిష్ట మరింత మసకబారిందని అంటున్నారు. రాజకీయ దురుద్దేశాలతో కేంద్రంలో ఉన్న బీజేపీ కవితను ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టు చేయించి ఉండవచ్చు. కానీ లిక్కర్ కేసులో కవిత పాత్ర ఏమాత్రం లేదని అనలేం. తెలంగాణ జనం ఆమెకు క్లీన్ చీట్ ఇవ్వలేదు. కోర్టులు కూడా ఆమె నిర్దోషి అని చెప్పలేదు. లిక్కర్ స్కామ్లో కవిత ఇంకా నిందితురాలే. కానీ ఆ విషయాన్ని మర్చిపోయి కడిగిన ముత్యంలా కవిత జైలు నుంచి వచ్చారని చెబితే జనం నమ్మేస్తారా? అంతకంత పగ తీర్చుకుంటానని, వడ్డీతో సహా చెల్లిస్తానని కవిత చేసిన ప్రకటన కేసీఆర్ కేడర్లో ఉత్సాహం తెచ్చి ఉండవచ్చు. అలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలతో పార్టీకి మరింత నష్టమే తప్ప లాభముండదని గులాబీ పార్టీ నేతలే చెప్పుకుంటున్న పరిస్థితి. అసలే అధికారం కోల్పోయి పార్టీ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. కీలక నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా వెళ్లిపోతున్నారు. మరోవైపు కవిత ఐదు నెలలకు పైగా జైల్లో ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉండిపోవడం తప్ప కేసీఆర్ ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు కొత్తగా కవిత వచ్చి చేసేదేముంది? వడ్డీతో సహా చెల్లిస్తుందని నెట్టింట సెటైర్లు పేలుతున్నాయి. ప్రజలకు మేలు చేసే విధానాలపై పోరాడితే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు.
కాని వ్యక్తిగత ప్రయోజనాల కోసం జైలుకెళ్లి సానుభూతి వస్తుందని భావించడం అవివేకమే అవుతుందని అంటున్నారు రాజకీయ మేధావులు.